బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దానికి అనుబంధంగా ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరం వద్ద పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాని పరిసర వాయువ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. దీని ప్రభావంతో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో 2 రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించింది. బుధవారం కోస్తా జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని మత్స్యకారులను సముద్రంలో వేటకు వెళ్లొద్దని సూచించింది. ఇటు విశాఖ జిల్లాలో భారీ వర్షాలకు ప్రజలు అవస్థలు పడుతున్నారు. అల్లూరి జిల్లా జీకే వీధిలో భారీ వర్షాలకు వంతెనలు, రహదారులు కొట్టుకుపోయాయి. పాడేరు, డొంకరాయి మధ్య రోడ్డుపై బస్ టైర్లు దిగబడిపోయాయి. రోడ్డుపై చెట్ల కొమ్మలు, రాళ్లు వేసి డ్రైవర్లకు సాయం చేశారు ప్రయాణికులు. గంటపాటు కష్టపడితే కాని బురదలో నుంచి బస్సు బయటికి రాలేదు. చాలా చోట్ల రోడ్లు దిగబడుతుండటంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. ప్రజలు ఆసుపత్రికి కూడా వెళ్లలేని పరిస్థితి నెలకొంది. విజయవాడలో అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. దీంతో మళ్లీ విజయవాడ వాసుల్లో భయం మొదలైంది.